Welcome to 7 news Telugu బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. విశాఖ బీచ్ రోడ్లో యోగాంధ్రలో పాల్గొన్న హోంమంత్రి అనిత. మహానాడు ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు. రేవంత్ రాజీనామా చేయాల్సిందే, బీజేపీ నేతలెందుకు స్పందించరు? కేటీఆర్. అంతర్జాతీయ యోగా దినోత్సవం సన్నాహకంలో భాగంగా విశాఖలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాంధ్రలో మంత్రులు డిబివి స్వామి, అనిత పాల్గొన్నారు. విశాఖ బీచ్ రోడ్లో యోగాసనాలు వేశారు. అనంతరం మంత్రి అనిత మీడియాతో మాట్లాడారు.
అందరం కూడా యోగాలో మేము పాలు పంచుకుంటున్నామని చెప్పడానికి ఒక మంచి ఈవెంట్ని ఈరోజు ఈ విశాఖ సముద్ర తీరం వేదికగా ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మా డిఐజీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా సిటీ పోలీస్కి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి గారికి, అదేవిధంగా ఎమ్మెల్యేలు గణబాబు గారికి, విష్ణుకుమార్ రాజు గారికి, ఎమ్మెల్సీ చిరంజీవి గారికి, అదేవిధంగా పెద్దలందరికీ కూడా పేరు పేరున ఎమ్మెల్సీ దువ్వర ప్రపంచానికే బహుమతిగా అందించిన యోగా వ్యవస్థని ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖని వేదికగా చేసుకొని నేను ఇక్కడికే వస్తాను, ఇక్కడే యోగా దినోత్సవం జరుపుకుంటానని సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అతని నోటి నుంచి అతనే చెప్పారంటే, ఒక్కసారి విశాఖపట్నానికి ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా ప్రపంచ పటంలో ఎలాంటి స్థానం లభించిందో మనందరం కూడా తెలుసుకోవచ్చు. సుందరమైన విశాఖపట్నం నగరం అంటే అందరూ కూడా ఏదో అంటారు, మా సీఎం గారు అంటారు నేను విశాఖపట్నంతో ప్రేమలో ఉంటాను అంటుంటారు. నిజంగా అందరూ అలాగే ఉంటారు. ఒక పక్క సముద్ర తీరం, ఒక పక్క బీచ్, దారి పొడి ఇంచుమించుగా చాలా పొడవైన సాగర తీరం. ఇలాంటి సాగర తీరంలో ఇలాంటి ప్రమోషన్ కనుక వస్తే డెఫినెట్గా ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా యోగాకి కనెక్ట్ అవుతారు. యోగాతోని కేవలం ఏదో ఆసనాలు చేసామన్నది కాకుండా మన శరీరాన్ని మనసుని ఏకం చేసే యోగా అన్నది మన జీవన శైలిలో ఒక భాగమైపోవాలి అన్న విషయాన్ని మనందరం కూడా తెలియజేసుకోవాలి. ఎప్పటి నుంచో పూర్వీకుల నుంచి వస్తున్న యోగా ఈ టైంలో వచ్చేసరికి ఇందాక మన విష్ణుకుమార్ రాజు గారు అన్నట్టుగా పిజ్జాలు బర్గర్ల దగ్గర నుంచి మళ్ళా రిపిటేషన్, మళ్ళా సర్కిల్ లాగే మళ్ళీ ఈరోజు యోగాకి ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. ఎంత ప్రాధాన్యత సంతరించుకుందంటే ఈరోజు సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అంత ఎనర్జెటిక్గా పనిచేస్తున్నారంటే నిజంగా యోగాకి సంబంధించి మెడిటేషన్కి సంబంధించి వాళ్ళలో శక్తిని, వయసు పెరిగినా కూడా శక్తిని తిరిగి పొందుతున్నారంటే అది కేవలం యోగా ద్వారానే.
ఈ నెల 27, 28, 29 తేదీలలో కడపలో జరిగే మహానాడు ఏర్పాట్లను సహచర మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి మరియు ఇతర నాయకులతో కలిసి మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు పరిశీలించడం జరిగింది.
చిత్ర పరిశ్రమకు, ఎగ్జిబిటర్లకు, డిస్ట్రిబ్యూటర్లకు, ప్రొడ్యూసర్లకు ఉపయోగపడే విధంగా నిర్ణయాలు తీసుకునేందుకు హోంశాఖ ముఖ్య కార్యదర్శి నేతృత్వంలో విచారణ చేపడుతున్నామని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. శనివారం రాజమహేంద్రవరంలోని హుకుంపేటలో ఉన్న తన క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. ఈ సందర్భంగా సినీ పరిశ్రమకు కూటమి ప్రభుత్వం అందిస్తున్న సహకారాన్ని వివరించారు. సినీ పరిశ్రమకు పూర్తి సహకారం అందించే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. జూన్ 1వ తేదీ నుండి సినిమా థియేటర్ బంద్ చేయబోతున్నారన్న విషయం కొన్ని రోజులుగా ప్రచారంలోకి వచ్చిందని, ఈ క్రమంలో ఎందుకు ఈ వాతావరణం తెరపైకి వచ్చిందని, దీని ప్రోద్బలం అందిస్తున్న వ్యక్తులెవరు, జరుగుతున్నదేమిటో తదితర అంశాలన్నింటిపై విచారణ జరిగితే చిత్ర పరిశ్రమకు ఉపయోగపడే విధానాలను అవలంబించేందుకు వీలుగా ఉంటుందన్నారు.
దీని మీద వెంటనే లోతుగా అంశాలను విచారించండి, తద్వారా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, దాన్ని బట్టి ఒక నిర్ణయాన్ని మనం తీసుకోవడం కుదురుతుందని చెప్పాం. ఆ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అయితే ఇవాళ ఒకటే మేము చెప్పేది అందరికీ కూడా, సినిమా రంగానికి చెందిన వారు కూడా చెప్పేది, ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా పరిశ్రమకి పూర్తిగా సహకారం అందించాలనేటువంటి ఆలోచనతోటి గత ప్రభుత్వంలా కాకుండా ఈ ప్రభుత్వం పూర్తిగా అన్ని అంశాలని పరిశీలించి మీకు సహకారం పెద్ద ఎత్తున ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తున్న విషయం అందరికీ తెలుసు సినిమా పరిశ్రమ వారికి. దాంతోపాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఆయన సినిమా రంగం నుంచి వచ్చారు. ఆయన స్పష్టంగా అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి పెద్ద నిర్మాతలందరినీ కూర్చోబెట్టి మాట్లాడి మీకు ఏ ఏ సమస్యలు ఉంటే వాటిని అన్నింటినీ పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా సినిమా రంగాన్ని గౌరవించాల్సినటువంటి బాధ్యతను మేము తీసుకున్నాం, గతంలోలా కాదు అనేటువంటి మాట చెప్పి ఏ సమస్య మీకు ఇబ్బంది ఉన్నా కూడా మా సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఉన్నారు, తనతో మాట్లాడండి అనేటువంటి మాట కూడా వారు చెప్పడం జరిగింది. కేవలం అంతవరకు పరిమితం మాత్రమే కాకుండా ఎప్పుడైతే ఏ రకంగానూ సినిమా థియేటర్లకు సంబంధించినటువంటి ప్రైస్ హైక్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళు, అది మాకు ఒక అప్లికేషన్ పెట్టడం, దాన్ని ప్రతి సినిమాకి కూడా ఏదో స్థాయిలో ఆ ప్రైస్ని హైక్ చేయటం, ఇవన్నీ జరుగుతూ వస్తూ ఉన్నాయి. ఏ నిర్మాత కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. అదేవిధంగా సినిమా నిర్మాణం జరిగేటప్పుడు రాష్ట్రంలో ఎక్కడ ఏం జరుగుతున్నా కూడా వారికి ఏ అనుమతులు కావాల్సి వచ్చినప్పటికీ కూడా వెంటనే స్పందిస్తున్నాం. ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే వారు చాలా సందర్భాల్లో నిర్మాతలందరూ కూడా నన్ను కాంటాక్ట్ చేస్తూ ఉంటారు. చేసిన వెంటనే వారికి అనుమతులు ఇచ్చే విషయంలో కానీ ఇతరత్ర అంశాల్లో కానీ వెంటనే స్పందించి వారికి ఆ రకమైనటువంటి సహకారాన్ని కూడా అందిస్తూ ఉన్నాం. ఇలాగ ఒక మంచి వాతావరణం నడుస్తున్నప్పుడు ఇప్పుడు సడన్గా థియేటర్ల మూసివేత అనేటువంటి అంశం తెర మీదకి రావడం అనేది ఎందుకు జరుగుతుంది? ఇది దీని వెనక ఏమైనా కారణాలు ఉన్నాయా? అది కూడా రేపు జూన్ 12వ తారీఖున పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంలో ఎందుకు ఇది ఈ రకమైన వాతావరణం వచ్చింది? అదే సందర్భంలో ఒకవేళ మీరు థియేటర్లు మూసివేయాలనేటువంటి నిర్ణయం కానీ తీసుకున్నట్లయితే ఆ నిర్ణయాన్ని అసలు మీరు ముందు ఎవరితోన్నా చర్చించి ఆ నిర్ణయానికి రావాలి. కానీ ఎకాఎకి థియేటర్లు మూసివేత అనేటువంటి తీవ్రమైన నిర్ణయానికి రావడానికి మీకు దోహదం చేసినటువంటి కారణాలు ఏంటి? ఇవన్నీ తెలియాల్సిన అవసరం ఉంది కనుకే ఈ విచారణ చేపట్టడం అనేటువంటిది కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. దీని ద్వారా ఒకటే మేము మనవి చేసేది, ఇవాళ ఈ ప్రభుత్వం మీకు అత్యంత గౌరవం ఇస్తూ ఉంది. పరిశ్రమని అన్ని రకాలుగా కూడా ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కలిసి ముందుకు వెళదాం అనేటువంటి ఆలోచన చేయడానికి వీలుగానే కొత్తగా సినిమా సంబంధించినటువంటి పాలసీని తీసుకొస్తా ఉన్నాం. పాలసీ తీసుకొచ్చినప్పుడు ప్రతిసారి మీరు మాకు ఒక అప్లికేషన్ పెట్టుకునే పరిస్థితి లేకుండా, ప్రతి సినిమాకి విడివిడిగా అడగక్కర్ లేకుండా ఒక పాలసీ ద్వారా మొత్తం అందరికీ కూడా ఏదో రకంగా సపోర్ట్ ఉండేలాగా మేము ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం. ఇంత మంచి వాతావరణంలో ఉన్నప్పుడు ఎందుకు ఈ సినిమా థియేటర్లు మూసివేత అనేటువంటి మాట ఎందుకు వచ్చింది అనేటువంటిది మాకు తెలియాలి. తెలిస్తే దాన్ని బట్టి రేపొద్దున పరిశ్రమలో ప్రొడ్యూసర్స్కి, ఎగ్జిబిటర్స్కి, డిస్ట్రిబ్యూటర్స్కి అందరికీ ఉపయోగపడే విధంగా మేము కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక ఇది ప్రభుత్వం సహజంగానే ఈ విచారణ ద్వారా కొన్ని అంశాలను బయటికి తీసుకొచ్చి వాటి ప్రాతిపదికగా ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నం ఇది. దాన్ని తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్తాం.
మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ ఓటుకు నోటు కుంభకోణం ఇంకా ఎవరూ మర్చిపోలేదు. ఢిల్లీ కాంగ్రెస్ నేతలకు తెలంగాణ ఏటీఎంలా మారిపోయింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు పంపిస్తున్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో రేవంత్ రెడ్డిపై విమర్శలు చేశారు. పీసీసీ పదవి కోసం రేవంత్ 50 లక్షలు ఇచ్చారని కాంగ్రెస్ నేతలే ఆరోపణలు చేశారు. ఇప్పుడు సీటుకు రూట్ కుంభకోణం బయటపడింది. రేవంత్ రెడ్డి వైఖరితో దేశవ్యాప్తంగా తెలంగాణ పరువు పోయింది. నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ రెడ్డి పేరు బట్టబయలైంది. రేవంత్ రెడ్డితో రాజీనామా చేయించి నిష్పాక్షికంగా విచారణ చేయించాలి. రేవంత్ రెడ్డి తరచూ ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారో అర్థమవుతుంది. హస్తినా పెద్దల కాళ్లు పట్టుకోవడానికే రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్తున్నారు. ఢిల్లీ బాసులకు రేవంత్ రెడ్డి వేల కోట్లు చందాలు ఇస్తున్నారు. లీడర్లు, కాంట్రాక్టర్లతో రేవంత్ దందాలు చేశారు. రేవంత్ జపాన్ పర్యటనపై మాకు అప్పుడే సందేహాలు వచ్చాయి. యంగ్ ఇండియా పేరుతో దందా చేశారు. నేషనల్ హెరాల్డ్ కేసులో భారీ వసూళ్లకు పాల్పడ్డారు. రేవంత్ రెడ్డి వ్యవహారంలో రాహుల్ గాంధీ ఎందుకు స్పందించడం లేదో చెప్పాలని ప్రశ్నించారు.
ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు గద్దెనెక్కినప్పటి నుంచి యంగ్ ఇండియా, యంగ్ ఇండియా అని చెప్పి కలవరిస్తూ ఉన్నారు.
అసలు ఈ యంగ్ ఇండియా వెనకాల ఉన్న కథ ఏందో నిన్న ఈడీ కేసు, ఈడీ ఛార్జ్షీటు చాలా వివరంగా చెప్పింది. మనం గతంలో ఇక్కడ తెలంగాణలో 2015వ సంవత్సరంలో చూసినాం, ఓటుకు నోటు కుంభకోణం ఇంకెవరు కూడా మర్చిపోలేదు. అప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారికి బ్యాగ్ మ్యాన్ అనే పేరు కూడా కొత్తగా, అంటే bat man, super man, spider man లాగా బ్యాగ్ మ్యాన్ అనే మంచి పేరు కూడా తెలంగాణలో చాలామంది పిల్లలు పెట్టుకున్నారు. అదేమో ఓటుకు నోటు కుంభకోణం, ఇదేమో సీటుకు రూటు కుంభకోణం. ఇదేదో ఊరికే అనట్లేదు సీటుకు రూటు కుంభకోణం అని. స్పష్టంగా రేవంత్ రెడ్డి గారి గురించి నేను చెప్పడం కాదు, ఈరోజు మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే ఓపెన్గా బహిరంగంగా పత్రికా సమావేశంలోనే చెప్పినారు. ఈయన 50 కోట్లు పెట్టి పిసిసి అధ్యక్ష పదవి కొనుక్కున్నాడు అనే మాట ఆ రోజు స్వయంగా ఈనాటి మంత్రి, ఆనాటి ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పిన మాట. కానీ సరే, వెంకటరెడ్డి గారు చెప్పిన దానికి ఆ రోజు ఆధారాలు లేకపోవచ్చు, కానీ ఈరోజు ఆధారం ఉంది అంటూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారు ఛార్జ్షీట్లో స్పష్టంగా ఎవరు డబ్బులు ఇచ్చారు, ఏ పొజిషన్ అమ్ముకున్నారు, ఎన్ని డబ్బులు ఇచ్చారో కూడా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ముందేమో ఆనాడు పీసీసీ కోసమేమో సూటుకు, ఆనాడు పీసీసీ పదవి కోసం బ్రహ్మాండంగా ఆ రోజు డబ్బులు ఇచ్చి 50 కోట్లు ఇచ్చి తెచ్చుకున్నారని వాళ్ళ కాంగ్రెస్ నాయకులు చెప్పిన మాట. ఈరోజు ఢిల్లీకి ఇప్పటికి కూడా జరుగుతూ ఉన్నది ఏమంటే, తెలంగాణ అనేది కాంగ్రెస్ పార్టీకి ఒక ఏటీఎంగా మారిపోయిన మాట వాస్తవం. ఎప్పుడు డబ్బులు కావాలి అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటే అప్పుడు పెద్ద ఎత్తున డబ్బులు అందిస్తూ తన పదవిని కాపాడుకుంటా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ఓటుకు నోటు జరిగినప్పుడేమో రేవంత్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే, కానీ ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి యావత్ దేశం పరువు, యావత్ దేశం ముందు తెలంగాణ పరువు ఇవాళ తీసి పరువు పోగొట్టి నిజంగా తెలంగాణ ముఖ్యమంత్రి అంటే ఇట్లాంటి వ్యక్తి అనే పరిస్థితి ఇవాళ కనబడతా ఉంది. ఇది కర్ణాటక కాంగ్రెస్ మాట, నా మాట కాదు. ఒక విచారణ ఎదుర్కోవాల్సి వస్తే ముఖ్యమంత్రి గారు either he should resign voluntarily, స్వచ్ఛందంగా తప్పుకోవాలి, లేదా ఆయనను అర్జెంటుగా తొలగిస్తేనే నిష్పక్షపాతమైన ఎంక్వైరీ జరుగుతుంది అనే మాట వారు చెప్పిన మాట. ఇవాళ మేమంటుంది కూడా అదే. 4 కోట్ల ప్రజల ముందు ఇవాళ ఆ ప్రజలకు నాయకత్వం వహించే నాయకుడిగా అక్కడ కూర్చున్న వ్యక్తికి తప్పకుండా నిజాయితీ ఉంటే, నైతికత ఉంటే వెంటనే అయితే రేవంత్ రెడ్డి గారు స్వచ్ఛందంగా తప్పుకోవాలి, లేదా కాంగ్రెస్ పార్టీ పెద్దలు స్పందించి తప్పకుండా వెంటనే వారిని రాజీనామా చేయించి నిష్పక్షపాతంగా విచారణ జరగడానికి సహకరించాలని మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు మాటల ముఖ్యమంత్రి కాదు, మూటల ముఖ్యమంత్రి అని మరొకసారి తేలిపోయింది దీంతో. ఎందుకంటే మూటలు మోసే పీసీసీ అధ్యక్ష పదవి తెచ్చుకున్నారని వెంకటరెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు మూటలు మోసే పదవి కాపాడుకుంటున్నారు అని దేశమంతా తెలుసు.
భారాసకు భవిష్యత్ లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. మాజీ సీఎం కేసీఆర్ కు ఆయన కుమార్తె ఎమ్మెల్సీ కవిత రాసినట్లు బయటకు వచ్చిన లేఖపై ఆయన స్పందించారు. ఆ లేఖ ఓ జోక్ అని వ్యాఖ్యానించారు. హైదరాబాద్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో కోమటిరెడ్డి మాట్లాడారు.
నిన్న కేటీఆర్ స్టేట్మెంట్ చూస్తే నాకు నవ్వాలను ఏడవాలన్నాను. జరసేపటికే కవిత స్టేట్మెంట్ మే 2 రోజు ఇప్పుడు ఎట్లా లీక్ అయింది అంటే కేటీఆర్ పోయి హరీష్ ఇంట్లో కూర్చొని రాసి వాళ్ళే లీక్ చేసి ఆమె ఇవాళ దిగే లోపు ఇదే సెన్సేషన్ అయిందంటే సెన్సేషన్ లేదు, సెన్సేషన్ లేదు, ఎవడు మాట్లాడతలేడు. మా వాళ్ళు అయితే నవ్వుతున్నారు. వాళ్ళే రాసిండ్రు, వాళ్ళే చేసిండ్రు.
కేటీఆర్, హరీష్ రావు గారు.
ముస్లిం ఓట్లకు క్యాండిడేట్ కేటీఆర్ హ్యాండ్ రైటింగ్ ఆమెతో రాపిచ్చి పెట్టిపోయిండ్రు. ఎప్పుడో అంతా ఇప్పుడు ఎప్పుడైతే ఎమ్మెల్సీ క్యాండిడేట్ దొరకక బీజేపీకి సపోర్ట్ చేయగానే అక్కడ నార్త్ తెలంగాణలో టీఆర్ఎస్ లేదురా, బీజేపీ ఉంటుంది ఇక్కడ, అక్కడ కాంగ్రెస్ ఉంటుంది, ఈ రెండింటి మధ్యలో ఉంటుందని ప్రజలల్లో ఎంత పత్రికలు, మేధావులు, సోషల్ మీడియాలో ఇవన్నీ వస్తుంటే వాళ్ళ ప్లాన్ ఏంటంటే మనం పొరపాటు చేసిన ఓడినా గెలిచినా క్యాన్ బయట పెట్టేది ఉండే, ఎవడు ముందుకు రాలే, పెట్టి మరీ 2-3 వేల ఓట్లు వస్తే ఇజ్జత్ పోతుంది అని చెప్పి బీజేపీకి వేయించింది. సరే బీజేపీ 2 గెలిచిండు, ఒకటి మేము గెలిచిండు, ఒకటి ఇండిపెండెన్స్ ఇవ్వాలి. దానికి ఏం చేసిందంటే మనం బీజేపీ మనం ఒకటే అని ప్రజలకు ఏంది, సౌత్ తెలంగాణలో అయితే మా దగ్గర ఏ ఊర్లో బీజేపీ రానియరు, కాంగ్రెస్ టీఆర్ఎస్ రానియరు, ఓన్లీ కాంగ్రెస్.
సార్, కవిత ఒకవేళ వాళ్ళ కుటుంబ కలహాలతో బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరతారంటే మీరేమంటారు?
ఓ బయటకు వచ్చిన చంద్రబాబు మరి చెన్నారెడ్డి వచ్చిండ్రు, చాలా మంది బయటకు వచ్చిండ్రు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చిండ్రు, పోయిండ్రు. దుకాణాలు వస్తుంటే బంద్ చేసుకుంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నా లేకున్నా ఈ చరిత్ర, ఈ పార్టీ 2 సార్లు 16 మంది అది అవకాశం వచ్చినా తీసుకోలేదు.
ఒకవేళ మీ పార్టీలో చేరతారంటే మీరేమంటారు? అసలు చేర్చుకుంటారా? ఏంది అసలు?
నా పార్టీలకు కోరు, ఏ పార్టీలకు కోరు, వాళ్ళు ఒక్కటే దగ్గర ఒకటే రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటారు రోజాళ్ళు. కవిత, కేటీఆర్, హరీష్, కేసీఆర్, వినోద్రావు, సంతోష్ రావు, ప్రతిమా శ్రీనివాసరావు, ఇది ఒక బ్యాచ్ ఉంది. వీళ్ళంతా ఈ దోసుకున్న బినామీలు పెడితే వాళ్ళు ఇస్తానంటలేరు. ఇది ఎట్లా పంచుకోవాలి? నువ్వు నీ పాలు 1,00,000 స్క్వేర్ ఫీట్ వచ్చే అది అమ్ముకుంటే ఇప్పుడు 2,000 కోట్లు వస్తాయి. వాడు బినామీ అంటే ఎప్పుడు ఇచ్చిన నీ ఆధారం ఏందంటున్నాడు. ఇప్పుడు ఆ సగం మంది ఎగ్గొట్టిండు. ఆ టెన్షను ఈ ఉన్నదాంట్లో ఈ పంపకాల కొట్లాట తప్ప వేరే ఏం లేదు.
ఈ నెల 16 నుంచి 20 వరకు మహారాష్ట్ర పూణేలో జరిగిన 3వ జాతీయ స్థాయి కుడో మార్షల్ ఆర్ట్స్ ఛాంపియన్షిప్ లో ఆంధ్ర క్రీడాకారులు సత్తా చాటారు. ఏపీ నుంచి వెళ్లిన 21 మందిలో 11 మంది మెడల్ సాధించగా అందులో 9 మంది విశాఖకు చెందిన వారు కావడం విశేషం. కాగా క్రీడలో సత్తా చాటిన వారికి గాజువాకలో కుడో అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు కర్ణంరెడ్డి నరసింహరావు చేతుల మీదుగా మెడల్స్ అందజేసి వారిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఆలూరి శశిధర్, సెక్రటరీ బి రవిబాబు, కోశాధికారి A Anuradha, selection committee incharge విశ్రాంత ఆర్మీ పి రమణ, కోచ్లు యశ్వంత్, రామకోటి తదితరులు పాల్గొన్నారు.
కుడో రాష్ట్ర అధ్యక్షులు శశి గారి ఆధ్వర్యంలో ఈ నెల 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు పూణేలో జరిగిన 3వ జాతీయ స్థాయి కుడో పోటీలకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మొత్తం 21 మంది క్రీడాకారులు వెళ్ళారు. అందులో 11 మంది విజేతలుగా మెడల్స్ సాధించారు. 5 గోల్డ్ మెడల్స్, ఒక సిల్వర్ మెడల్, మరో 5 బ్రాంజ్ మెడల్స్. ఈ 11 మంది క్రీడాకారులకు కూడా ఈరోజు అభినందన సభ ఏర్పాటు చేసి వారందరికీ కూడా మెడల్స్, సర్టిఫికేట్స్, సన్మానం కూడా చేసి వాళ్ళని అభినందించడం జరిగింది. వారిని ప్రోత్సహించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. కుడో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి శశిధర్ గారు గత 10 సంవత్సరాల నుంచి కూడా స్పోర్ట్స్లో ఉన్నారు. కరాటే, కిక్ బాక్సింగ్ ఇలా మార్షల్ ఆర్ట్స్లో ఉన్నారు. కుడోని ఆయన స్టేట్ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఎక్కువ స్కూల్స్లోను కాలేజెస్లోను కూడా పిల్లలకి కొంతమంది ఎవరైతే పేద విద్యార్థిని విద్యార్థులు ఉంటారో వారందరికీ ఉచితంగా ట్రైనింగ్ ఇస్తున్నారు, స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ తరపు నుంచి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు కూడా. స్టేట్ బాడీ అందరికీ కూడా ఈ యొక్క కుడో ఆంధ్రప్రదేశ్ కమిటీకి నన్ను ఆనరబుల్ ప్రెసిడెంట్గా ఎంచుకున్నారు. ఈ సందర్భంగా నేను కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతూ మరి రాబోయే రోజుల్లో అంతర్జాతీయ స్థాయి పోటీల్లోనూ కూడా ఈ కుడో పోటీలు జరుగుతున్నాయి. అందులో ఎవరైతే నేషనల్స్లో సెలెక్ట్ అయ్యి విజేతలుగా నిలిచారో వారందరూ కూడా అక్టోబర్లో జరగబోయే సూరత్లో జరగబోయే ఇంటర్నేషనల్స్ కూడా వీళ్ళంతా కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. మరి ఇంటర్నేషనల్స్లోను కూడా వీరు ప్రతిభ కనబరిచి అక్కడ నుంచి విజేతలుగా gold medals, bronze medals, silver medals తీసుకురావాలని మన ఆంధ్రప్రదేశ్కి అదేవిధంగా మన విశాఖపట్నం జిల్లాకి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరుకుంటున్నాం. కుడో ద్వారా రోజు గంట ప్రాక్టీస్ చేయడం ద్వారా ఈ స్టూడెంట్స్ చాలా యాక్టివ్గా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, చదువుల్లోనూ కూడా రాణిస్తారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఎండియు వాహనాల్ని రద్దు చేసి నేరుగా రేషన్ షాప్ నందు రేషన్ కార్డు లబ్ధిదారులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడానికి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విషయంపై కుప్పం రేషన్ షాప్ డీలర్లు హర్షం వ్యక్తం చేస్తూ రేషన్ డీలర్ల సంఘం అధ్యక్షులు వేణుగోపాల్ ఆధ్వర్యంలో కుప్పం మండల తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డీలర్ల కమిటీ సభ్యులు కమల్, రమేష్, పద్మనాభం, మురళి, ఆనంద్, ఎత్తు రాజులు, మణి, హరి, కవిత రాణి, దామోదరం, రవి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కూటమి ప్రభుత్వం మంచి నిర్ణయించింది. అలాగే రేషన్ షాప్ డీలర్లకు పాత వ్యవస్థను తెచ్చి రేషన్ షాప్ డీలర్లకు మంచి గౌరవం ఇస్తూ ఉంది. ఈ గత ప్రభుత్వంలో రేషన్ డీలర్లని, కార్డుదారులని దూరం చేశారు. ఆ వ్యవస్థ నుంచి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం రేషన్ డీలర్లు రేషన్ కార్డుదారుని దగ్గర ఇచ్చేసి గౌరవిస్తున్నారు. ప్రత్యేకంగా మనము చంద్రబాబు నాయుడు గారు రేషన్ డీలర్లకు ముందు నుంచి కూడా గౌరవిస్తారు. 30 పైసలు ఉన్న కమిషన్ని కేజీకి 1 రూపాయి చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు చేశారు. అలాగే మన సంచులకు కూడా ముందు రిటర్న్ తీసుకొని డబ్బులు లేకుండా ఉండే దీంతో ఆయన సంచులకు కూడా డీలర్కే ఇచ్చే విధంగా ఆయన చర్యలు తీసుకున్నారు, జీవో తెచ్చారు. అలాగే అమాలిస్ లేబర్స్ మన రేషన్ డీలర్ ఇస్తున్నారు. ముందు ఆ ముఖ్యమంత్రి గారు రేషన్ డీలర్ దించుకునే కూలి కూడా లేకుండా జీవో తెచ్చి ఆయన మన డీలర్ని కాపాడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వమే. ఈరోజు నిత్యావసర వస్తువులు డీలర్ తరపున ఇవ్వడం అనేది మాకు గర్వకారణంగా ఉంది. మాకు ఇచ్చిన డీలర్లకు ఇచ్చిన గౌరవంగా అనిపిస్తూ ఉంది. మేము కూడా సక్రమ మార్గంలో నిత్యావసర వస్తువులు కార్డుదారులకు అందిస్తామని మా డీలర్ తరఫున నేను విన్నపం చేసుకుంటున్నాం. అలాగే మేము డీలర్లందరూ ఈ ప్రభుత్వానికి మేము సహకరించి రుణపడి ప్రభుత్వం ఏం చెప్పిందో ఆ విధంగా డీలర్లు కూడా ప్రజలకు మంచి అందుబాటులో ఉండి మేము సర్వీస్ చేస్తాం.
తిరుమలలో మద్యం తాగి హల్చల్ చేసిన ఏపీఎస్పీ పోలీసులపైన శాఖాపరమైన చర్యలు తీసుకోనున్నట్లు టీటీడీ ఈవో శ్యామలరావు స్పష్టం చేశారు. అన్నమయ్య భవన్లో నేడు డైల్ your EO కార్యక్రమంలో భక్తుల సందేహాలకు సమాధానమిచ్చి పలు సూచనలు చేశారు. అనంతరం ఈవో శ్యామలరావు మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి పుష్కరంలో శుభ్రంగా ఉండటం లేదని భక్తుల ఫిర్యాదును తెలిపారు. అద్దె గదులతో బాత్రూంలు కొన్ని సరిగ్గా క్లీన్ చేయడం లేదని భక్తులు తెలిపారని చెప్పారు. శ్రీవారి ఆలయంలో వెండి వాకిలి, బంగారు వాకిలి దగ్గర ఎక్కువ తోపులాట జరుగుతుందని భక్తుల వద్ద నుంచి ఫిర్యాదు అందినట్లు తెలియజేశారు. శ్రీవారి సేవలో సంస్కరణలు తీసుకొస్తున్నామని అన్నారు. ముఖ్యమంత్రి ఇటీవల తిరుమల పర్యటనలో కొన్ని సూచనలు చేశారని తెలియజేశారు. 50% శ్రీవారి సేవకులను అనుభవం ఉన్న వారికి, 50% కొత్త వారికి అవకాశం ఇస్తామని అన్నారు. అర్హతను బట్టి శ్రీవారి సేవకులను వినియోగించుకుంటామని తెలిపారు. తిరుమలను ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తామన్నారు. 100 బిగ్ క్యాంటీన్లు, 6 జనతా క్యాంటీన్లు కేటాయింపులో నిబంధనలు మార్పులు తీసుకురానున్నట్లు వివరించారు. 163 ఫాస్ట్ ఫుడ్ సెంటర్ల నిర్వహణపై నిరంతరం పర్యవేక్షణ చేస్తామని తెలిపారు. భక్తులకు సాంప్రదాయ వంటలు మాత్రమే అందించాలని మరోమారు స్పష్టం చేశారు. చైనీస్ ఫాస్ట్ ఫుడ్ పూర్తి స్థాయిలో నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. టెక్నాలజీ ఉపయోగించుకొని భక్తులకు మెరుగైన సేవలు అందిస్తామన్నారు. త్వరలో జీపీటీ చాట్ బోర్డ్ అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా 4 సర్వీసులను భక్తులకు అందుబాటులోకి తెచ్చామని, మరో 10 సేవలు ట్రయల్ రన్ లో ఉన్నాయని తెలియజేశారు. లడ్డూలకు కూడా కియోస్క్ మిషన్ ద్వారా యూపీఐ పేమెంట్ కు పరిశీలిస్తున్నామని అన్నారు. ఏఐ బేస్డ్ సీసీ కెమెరాల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు.
ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ ద్వారా శ్రీవారి సేవకుల్ని ఎంపిక చేయడం జరుగుతుంది. దాంట్లో ప్రస్తుతం చూస్తే 90% వరకు కొత్తవారు అవకాశం పొందడం జరుగుతుంది. దీంట్లో 10% మాత్రమే పాతవారు ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే ఎంతోమంది ఇంతకుముందు శ్రీవారి సేవ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారు. వారి సేవలు ఉపయోగించుకోవడానికి మనకి వీలు కావడం లేదు. సో అందుకు భవిష్యత్తులో 50% పాతవారు, అనుభవం ఉన్నవాళ్ళు, 50% కొత్త వాళ్ళని తీసుకోవాలి అనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ఈ ఏర్పాట్లని వాటికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఒక ఈ వాలంటీర్స్కి గ్రూప్ లీడర్స్ అనే కాన్సెప్ట్ ఒకటి మొదలు పెట్టాలనేది నిర్ణయం తీసుకున్నాం. గ్రూప్ లీడర్ అంటే ఇప్పుడు ఎవరన్నా గ్రూప్ని తీసుకొచ్చే వాళ్ళు గ్రూప్ లీడర్స్ కాదు, వాళ్ళని గ్రూప్ కోఆర్డినేటర్స్ అంటున్నాం. ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి ఒక విలేజ్ నుంచి కానీ లేకపోతే ఒక పట్టణం నుంచి కానీ వచ్చేవాళ్ళు వాళ్ళు గ్రూప్ కోఆర్డినేటర్ అంటాము. వారు ఇప్పుడు గ్రూప్ లీడర్ అంటే మన దగ్గర డైరెక్ట్గా ట్రైనింగ్ పొంది మనం గ్రూప్ లీడర్ అని రికగ్నైజ్ చేసిన వాళ్ళని మనం గ్రూప్ లీడర్ అంటాము. ఆ గ్రూప్ లీడర్స్ కింద వాలంటీర్స్ పనిచేయాల్సి వస్తుంది. ఆ గ్రూప్ లీడర్సే ఆ వాలంటీర్ల యొక్క గ్రూప్కి వారు దిశానిర్దేశం చేస్తారు, అంటే సూపర్విజన్ చేయడం జరుగుతుంది. అలాగే వారి పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది ప్రస్తుతం మన అధికారులు చేస్తున్నారు. బట్ అధికారులు చేయడానికి వాళ్ళకంత సమయం ఉండదు. ప్రతి ఒక్కరిని మనము రేటింగ్ చేసుకుని వాళ్ళు ఎలా చేసి అలాగే అంటే మనకి టీటీడీలో ఇంత ప్రొక్యూర్మెంట్ చేస్తున్నాం, వేల కోట్ల ప్రొక్యూర్మెంట్ చేస్తాం, కానీ మనకి ఒక ప్రొఫెషనల్ ప్రొక్యూర్మెంట్ ఎక్స్పర్ట్ లేరు. మీరు కరెక్ట్గా చెప్పారు. మేము కూడా ఆ దిశగా ప్రొక్యూర్మెంట్ ఎక్స్పర్ట్స్ని ఎవరన్నా ఫస్ట్ ఎవరినైనా ఎంగేజ్ చేయడం ఒకటి. అలాగే జీఎం ప్రొక్యూర్మెంట్కి తప్పకుండా ఇంజనీరింగ్ వాళ్ళని మనం ఎక్కువగా పెట్టుకుంటున్నాము. వారు కూడా ప్రొక్యూర్మెంట్లో వాళ్ళ ఎక్స్పర్ట్స్ అని చెప్పలేము, కానీ ఉన్న వాళ్ళలో బెటర్, అది కూడా తప్పకుండా తీసుకుంటాం. మంచి సజెషన్ చెప్పారు.
ఇక్కడ ఏర్పాటు చేసి ఘీ టెస్టింగ్ ల్యాబ్ ఏ రకంగా ఉంది?
ఓకే ఆ పేపర్ బాబు, వైట్ పేపర్. గీ టెస్టింగ్ ల్యాబు, NDDB వారు అడల్ట్రేషన్ టెస్టింగ్కి ఎక్విప్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద వారు వచ్చి ట్రైనింగ్ ఇచ్చి వారు దాన్ని క్యాలిబ్రేషన్ చేయాలి. ఇదంతా కూడా చేయడం జరిగింది. త్వరలోనే దాన్ని కూడా అఫీషియల్గా మనము, అంటే ఆల్రెడీ ఉపయోగిస్తున్నాం దాన్ని, అఫీషియల్గా కూడా దాన్ని త్వరలో దాన్ని అనౌన్స్ చేస్తాము. అంటే ఇప్పుడు దాకా పైలట్ రన్ లాగా చేస్తున్నాము.
ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.